bhadradri kothagudem జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి సన్నిధి అహోబిల మఠం ప్రాంగణంలో శ్రీ నృసింహ సేవా వాహిని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన 12 గంటల నిర్విరామ నృత్య నీరాజనం కార్యక్రమం ఘనంగా ఆదివారం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల నుండి వచ్చిన 108 మంది నృత్య కళాకారులు తమ ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. Telugu book of world records మరియు తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్స్ కొరకు ఏర్పాటు చేసిన ఈ నృత్య నీరాజన కార్యక్రమం ఆద్యంతం భక్తి పారవశ్యంతో సాగింది. ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు 12 గంటల పాటు నిర్విరామంగా నృత్యాలతో అలరించారు. నృత్య కళాకారులు, విద్యార్థులు, భక్తులు మరియు పట్టణ ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Telugu book of records union member TV Ashok, ANS 24 TV MD Hanumanla Nagaraju, ప్రముఖ రచయిత్రి వనపర్తి పద్మావతి, సింగర్ పోకల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.